సంఘము ప్రార్థించినప్పుడు ఏం జరుగుతుంది? ఇక్కడ వ్యక్తిగత ప్రార్థన కాదు, ఏ ప్రార్థన? సంఘము. ఇప్పుడు మనందరం ఎవరమే? సంఘము. మనందరం ప్రార్థన చేసినప్పుడు, ఒక్క అంశం గురించి ప్రార్థన చేసినప్పుడు, ఒకే అంశాన్ని మనందరం కలిసి, ప్రభువా ఇది మా దేశం యొక్క పరిస్థితి, మేమందరం ఇక్కడ మా దేశం కొరకు మాట్లాడుతున్నాం, మా దేశం కొరకు ప్రార్థన చేస్తున్నాం, నువ్వేం చేస్తావు? మేము భూమి మీద ఏకీభవిస్తున్నాం. Do right now, ఇప్పుడే చేయి. Thrones should move when you pray. నన్ను ఎవరు కదిలించలేరు. 400 సీట్లు వస్తాయి, నన్ను ఎవరు కదిలించలేరు. రాజ్యాంగాన్ని మారుస్తావు, వాడి తాత వచ్చినా మార్చలేడు when you pray. వింటున్నారా? మీరు ఒక్కళ్ళు చాలు to change our nation, to impact our nation. We need more prayer warriors. మనకి దేశం యొక్క చరిత్ర, దేశం యొక్క భవిష్యత్తు, దేశము యొక్క లౌకికత్వం, దేశములో సమానత్వం, మన దేశంలో నిర్భయంగా ప్రతి క్రైస్తవుడు బ్రతుకున్నట్లు మనం ఏం చేయాలి అంటే you should pray.